హాయ్ ఫ్రెండ్స్, బాబుకి ఫిట్స్ వచ్చింది కదా మొన్న, వాడికి నీరసంగా ఉంటున్నాడు. అందుకే ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి వాడికి బలమైన food పెట్టాలని ఇవి తీసుకొచ్చాము. తెల్ల శనగలు, పెసర్లు, బొబ్బర్లు, నల్ల శనగలు, పిస్తా పప్పు, పుచ్చగింజలు ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవి ఇప్పుడు నీళ్ళలో నానబెడతాము. అవి కొంచెం అవి కొంచెం నానబెడతాము. ఎందుకంటే ఇవి తింటే పిల్లలకి చాలా బలము, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. protein food పెట్టమని డాక్టర్ గారు కూడా చెప్పారు బాబుకి. ఇంకా పెసర్లు కూడా, శనగలు, తెల్ల శనగలు, ఇవి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, పిల్లలు కూడా పెట్టచ్చు. పెద్దవాళ్ళు తింటే వాళ్ళు యవ్వనంగా కనపడతారు. ముఖం మీద ముడతలు కానీ స్కిన్ అన్నీ బాగుంటాయి, ముడతలు తగ్గిపోతాయి. మనం కూడా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇవి ఇప్పుడు నానబెట్టిన తర్వాత రేపు మళ్ళీ కొత్త వాటర్ పోసి కడిగేసి శుభ్రంగా కొత్త వాటర్ పోయాలి. మళ్ళీ ఈ నీళ్ళు తీసేసి మళ్ళీ కొత్త వాటర్ పోయాలి. అలాగా మొలకలు వచ్చాక మనం తింటే చాలా బలం, పిల్లలకు కూడా పెట్టచ్చు. అందుకే చిరు పెట్టడానికి ఇవి ఇప్పుడు మేము నానబెడుతున్నాము. పోయి వాటర్ కొంచెం ఎక్కువే పోయాలనుకుంటా, నానతాయి కదా.
పప్పులు పైకి వచ్చే వరకు పోయాలి వాటర్.
అవును, ఇంకొంచెం పోయి. ఇవి నాని మొలకెత్తా కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈలోపు మీరు కూడా తెచ్చుకుని నానబెట్టుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొన్న విత్తనాలు నానబెట్టాం కదా, వాటర్లో 10 గంటలు నానబెట్టాలి. ఆ తర్వాత ఆ వాటర్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్త వాటర్ పోయాలి. ఎందుకంటే ఆ విత్తనాలకున్న మురికి అన్నీ నీళ్ళలోకి వెళ్తాయి కదా, అందుకే అవి తీసేసి కొత్త వాటర్ పోయాలి. ఆ వాటర్ తీసేసిన తర్వాత ఇలా క్లాత్ కట్టి ఒక రోజంతా ఉంచాలి. ఆ తర్వాత మనం చూడాలి ఎలా ఉంటాయి అన్నది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. నా పొలంలో మొలకలు వచ్చాయి, మొత్తం మొలకలు వచ్చేసాయి చాలా మొత్తం. ఇవి తింటే చాలా అసలు ముసలి వాళ్ళు కూడా మొహం మీద ఏం ముడతలున్నా పోతాయి. మనం ఏ క్రీములు రాయక్కర్లేదు, బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళక్కర్లేదు. అన్నీ విటమిన్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి.
బ్లడ్ బాగా పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా నానబెట్టుకుని ఇలా నేను చెప్పినట్టు విధంగా చేసుకుంటే మీకు కూడా ఆరోగ్యం బాగుంటుంది.
స్కిన్ కూడా చాలా మంచిది.
స్కిన్ అన్నీ బాగుంటాయి. చేస్తారు కదా!
ఇలా మొలకొచ్చిన విత్తనాలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పు.
అవును. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తినండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఇవే చెప్తారు.
వాళ్ళు కూడా అవే తింటారు.
అందుకే డాక్టర్లు కూడా చాలా బాగుంటారు ఆరోగ్యంగాను.
సో ఇలాంటి చిట్కాలు ఎన్నో తెలుసుకోవాలంటే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.